అందరు బాగున్నారా? అందరికి నమస్కారం. అందరు బాగున్నారా? ఈరోజు మా కిచెన్ గార్డెన్ టెర్రస్ మీద రెడీ చేసాము. అది ఎలా ఉందో ఒకసారి చూసి చెప్పండి. ఫస్ట్ టైం మేము అనేది కిచెన్ గార్డెన్ అనేది ట్రై చేసామన్నమాట. ఎందుకంటే చాలా అందరూ చెప్తూ ఉంటారు కదా, Organic ఫుడ్ తింటే హెల్త్కి చాలా మంచిది అనేసి. అదేవిధంగా మేము కూడా ఆర్గానిక్గా పండిద్దాం అనుకుంటున్నాము. ఈ మధ్యనే మేము కొత్త ఇల్లు కట్టించుకున్నాం అనమాట. ఇంటి ముందు ప్లేస్ లేక ఇన్ని సంవత్సరాలు వేయలేదు. ఇప్పుడు ఇల్లు కట్టించుకున్నాం కాబట్టి టెర్రస్ మీద ప్లేస్ ఖాళీగా ఎందుకు పెట్టడం అనేసి టెర్రస్ మీద మేము కిచెన్ గార్డెన్ అనేది స్టార్ట్ చేయడం అయినది. ఆ గార్డెన్లో ఏవేవి ఉన్నాయో ఒకసారి మీకు చూపిస్తారండి. గోరుచిక్కుడు వేసామండి. ఇది కూడా నెల రోజులు అయ్యింది. చిన్నగా ఫస్ట్ టైం వేసాం కాబట్టి ఇది ఎలా వేయాలో మాకు తెలియక అందాజుగా కొన్ని కొన్ని వేసామన్నమాట. దానివల్ల ఏమైంది, మొత్తం చెట్లు రావడం జరిగింది. చూడండి ఇక్కడ వచ్చాయి చూడండి, పెద్దగా అయినాయి. చిన్న చిన్నగా వస్తాయి కాబట్టి మనం దాదాపుగా 1-2 వేసుకుంటే బెటర్ అనమాట. మాకు తెలియక మేము ఒకేసారి ఇన్ని వేసినందుకు ఏ మొక్క తీయాలో ఏ మొక్క పెట్టాలో అర్థం కాక ఇంకా అలాగే వదిలేసాము. వంకాయ మొక్క అండి. ఫస్ట్ టైం వేయడం వల్ల ఏది ఎంత వేస్తే ఎలా వస్తుందో అనేది మాకు తెలియదు కాబట్టి మేము అందాజుగా కొన్ని కొన్ని చిన్నగా చిన్న చిన్నగా ఏమంటారు గసాలు అంటే మనకు ఆ గసాల్లా కనిపించేసరికి ఇవి వస్తాయా ఇంతకి రావా అనే డౌట్ మీద మేము ఊరికనే అందాజుగా ఇలా వేయడం జరిగిందనమాట. మా లక్ వల్ల అవి మొత్తం వచ్చేసాయి. ఇంకా తీసి వేరే చోట వేద్దామా అంటే ఇంటి దగ్గర ప్లేస్ లేదు కదా, అదే పెరిగినాటికి పెరుగుతాయిలే అనేసి ఇప్పటి వరకు ఇలాగే వేస్తాం. చూసుకొని వీలైతే ఇంకాస్త టబ్బు కానీ అలా కొనేసి మళ్ళీ పెడదాం అనుకుంటున్నాము. చూడండి మేమైతే ఎన్ని వేస్తే వేసామో అన్నీ వచ్చేసాయి అనమాట. తెలియక కొన్ని కొన్ని వేసాము. అలాగా మట్టికాయ గోరుచిక్కుడు కానీ ఇది కానీ రెండు సేమ్గానే వేసామన్నమాట. మేము టెర్రస్ గార్డెన్లో ఫస్ట్ అనేది పసుపు వేయడం జరిగింది. అందువల్ల అన్నిటికంటే ఇదే ఫస్ట్ బాగా వచ్చింది. కానీ ఈ మధ్యన ఎందుకో ఆకులు అనేది ఇలా అయిపోతున్నాయి అనమాట. ఇదంటే కార్నర్ అంటే ఏమోలే ఇది అయిపోతుంది అనుకో, ఎండిపోతుంది అనుకోవచ్చు. కానీ ఆకు మధ్యలో కూడా ఇలా డాట్స్ డాట్స్ రావడం జరిగింది. చూడండి ఎలా ఉందో. పసుపు లక్ష్మితో సమానం అంటారు కదా, అందుకో మేము ఫస్ట్ పసుపుతోనే రెడీ చేసామన్నమాట. పసుపు రావడం మేము చాలా హ్యాపీగా ఉంది. దీనివల్లనే నెక్స్ట్ మేము అన్నీ పండిద్దాము. ఒకటేదో వచ్చింది కదా సక్సెస్గా, దీనిలాగే అన్నీ వేస్తే బాగుంటుంది అనేసి ఫస్ట్ మేము పసుపుతోనే స్టార్ట్ చేస్తాం. ఇది వచ్చేసి ముల్లంగి. ఇవి కూడా చూడడానికి చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. మనం ధనియాలు ఉంటానులే అలా ఉన్నాయన్నమాట. చిన్న చిన్నగా ఉన్నందుకు ఇంత చిన్న వాటిలో మనం మార్కెట్లో కానీ ఎక్కడైనా కానీ వెళ్తే ముల్లంగి ఇంత ఇంత పెద్దగా కనిపిస్తాయి ఒకేసారి.
ఇవి చూస్తే ఎంత చిన్నగా ఉన్నాయి, ఏమొస్తాయప్ప వీటి నుంచి మనకు ముల్లంగి కానీ ఏదైనా కానీ అని డౌట్ వచ్చేసి, ఒకటి ఒకటే వేస్తే మళ్ళీ వస్తుందా డౌట్ వచ్చేసి ఊరికి అందాజుగా ఇలా వేసామన్నమాట. దానివల్ల అన్నీ వచ్చినాయి. కానీ వీటికి ఇప్పుడు గ్రోత్ అనేది తగ్గినట్టుంది. ఫస్ట్ టైం లీఫ్గా బాగా వచ్చినాయి గ్రీన్గా, ఈ మధ్యనే చిన్నగా ఇదైపోతున్నాయి అన్నమాట. నెక్స్ట్ టైం వేసేటప్పుడు మాత్రం చిన్న చిన్నగా అక్కడొకటి ఇక్కడొకటి వేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి మాకు తెలియక అందాజుగా వేసామన్నమాట. వీటి గురించి ఏమైనా మీకు తెలిసిన టిప్స్ ఉంటే కూడా పంపించండి మీ కామెంట్ రూపంలో. బీరకాయ తీగ అన్నమాట, అదిగా చూడండి. ఈవినింగ్ అయితే చాలు ఫ్లవర్స్ అనేది సూపర్గా విరుచుకుంటాయి ఇవైతే చూడండి. మార్నింగ్ అంతా పడిపోతున్నాయి. ఇది వచ్చేసి మేము బీరకాయ తీసుకున్నాం అన్నమాట. తీగ దాంట్లో వచ్చేసి 3 తీసుకున్నాము. అదేవిధంగా మనకు లోపల క్యారెట్ తీసుకున్నాం, బీట్రూట్ తీసుకున్నాం, క్యారెట్ ముల్లంగి ఇవి తీసుకున్నాం అనమాట. 2 వచ్చేసి మనకు గోరుచిక్కుడు వంకాయ కూడా తీసుకున్నాం అన్నమాట. అన్నీ ఒకే రకంగా ఉంటే బాగుండదు అనేసి తీగ రూపంలో ఇవి తీసుకున్నాం అనమాట. చూడడానికి అచ్చంగా మనకు కొత్తిమీరే ఉంది కనిపిస్తుంది. కొత్తిమీర చూడబ్బా ఎంత బాగా వచ్చిందో, నేతగా ఉంది అనుకుంటాం, కానీ ఇది అస్సలకి కాదు, కొత్తిమీర కాదు, క్యారెట్ అనమాట. దీంట్లో వేసినది చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి మాకు తెలియక అన్ని ఊరికి అందాజుగా వేసేసినసరికి ఇదంతా ఒకే చోట పడినందుకు క్యారెట్ కాస్త కొత్తిమీర లాగా కనిపిస్తుంది మనకు. దూరం నుంచి చూస్తే కొత్తిమీరనే వేసినారేమో, నాటు కొత్తిమీర అనేటట్టు. కానీ ఇవి మాత్రం క్యారెట్ చూడండి, దీని లోపల ఎలా వచ్చాయేమో తెలియదు. వేసి మేము కొన్ని డేస్ 15 డేస్ మాత్రమే అయ్యింది. చూద్దాం ఒక 1 మంత్ పెట్టిన తర్వాత ఎలా వస్తుందో క్యారెట్ అనేది చూసి మీకు ఒకసారి మళ్ళీ చూపిస్తాను. కాకుంటే చాలు మనకు ప్రసాదం కానీ ఏదైనా కూడా సరిపోతుంది గుళ్ళో పెట్టేటప్పుడు. కానీ ఇది సొరకాయ తీగండి, సొరకాయ ఇదనమాట. సొరకాయ వేసుకుంటే ఇంట్లో బాగుంటుంది అనేసి తీగకి ఇంకా రెడీ చేయాలి మేము పైన. ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి ఇలా వేసామన్నమాట. 3 విత్తనాలు వేసినా నేను సొరకాయ వస్తాయనేసి, కానీ 2 మాత్రమే వచ్చాయి. ఇంకొకటి సక్సెస్ కాలేదు, అది ఇక్కడ ఉండింది, అది సక్సెస్ కాలేదు. 3 వచ్చినాయి, మూడిట్లో దీనికైతే తీగ వచ్చి స్టార్ట్ అయింది. అందుకు సపోర్ట్కి కట్ట కూడా పెట్టేసినాను. ఇదైతే ఇంకా స్టార్ట్ కాలేదనమాట తీగ అనేది, కొత్త ఆకులు మాత్రమే వచ్చినాయి. చూడండి మా సొరకాయ తీగ ఇది వచ్చింది. ఒక్కొక్క ఆకు ఎంత పెద్దగా ఉందో కదా.
అచ్చా మనం గుళ్ళలో వెళ్తే ప్రసాదాలు పెట్టుకొని తినొచ్చు. మీకు ఇంతకుముందు కాకరకాయలో ఒకటి చూపించాను, పెద్ద పెద్ద కాకరకాయలు ఒక్కొక్కటి మూరెడు ఉండే కాకరకాయలు చూపించాను కదా. అవి వచ్చేసి మేము కింద వేసామన్నమాట. మా ఇంటి దగ్గరలోనే కింద చిన్న సందు ఉంటే అందులో వేసాను. చిన్న కాకరకాయలు లాగానే ఇప్పుడు చిన్న కాయ వస్తే బాగుంటుంది, పెద్ద కాకరకాయ ఆల్రెడీ కింద ఉన్నాయి కాబట్టి చిన్న కాకరకాయలు వేస్తే బాగుంటుందని చిన్న కాకరకాయ కూడా విత్తనాలు తీసుకొచ్చి పైన వేయడం జరిగిందనమాట. చూడండి, చిన్న కాకరకాయది కూడా చిన్న చిన్న ఆకులు ఉన్నాయి. మాకు తెలియక ఫస్ట్ పెద్ద కాకరకాయ కూడా కనుక్కోలేదనమాట. తర్వాత నిదానం కాకరకాయ రావడంతో కనుక్కున్నాం నిజంగానే ఇది కాకరకాయ మొక్క అనేసి. చూడండి బాగుందే కాకరకాయ. ఇది కింద ఒకటి ఉంది, పెద్దది ఒక్కొక్కటి మూరెడు వస్తుంది. ఇది చిన్న కాకరకాయ స్టార్టింగ్ చిన్న చిన్నగా నుంచి స్టార్ట్ అవుతుంది అన్నమాట. మనకు ఇదేంటో ఒక్కసారి గెస్ చేయండి. ఎంత చిన్నగా ఉంది కదా, కానీ చూడడానికి ఎంత క్యూట్గా ఉందో. ఇదేంటంటే ఇంట్లో మేము తీసుకొచ్చిన యాపిల్ది ట్రై చేద్దామనేసి యాపిల్ ఉంటుంది కదా సీడ్స్, ఆ సీడ్ని వేయడం జరిగింది అనమాట. అది చిన్న సీడ్ వేయడంతో అది కూడా స్టార్ట్ అయిందనమాట. చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యి మేము పెరుగుతుందో లేదో అని చాలా డౌట్గా ఉన్నాం, కానీ చాలా సులభంగా చిన్నగా వేసినా కూడా బాగా ఫ్రెష్గా బాగా పడుతుంది అని మేము రోజు దీని మీద అన్నిటికంటే ఎక్కువ ఇంట్రెస్ట్ పెడుతున్నాం యాపిల్ అనేసి. వీటికి అన్నిటికీ మేము సీడ్స్ తీసుకొచ్చేసినా ఇది మాత్రం మనం యాపిల్ ఇంట్లో ఉండే యాపిల్నే తినేసి చూసుకుని కట్ చేసి చిన్న సీడ్ వేయడం వల్ల వచ్చిందనమాట ఇది.